Two thousand nineteen twenty four తర్వాత మళ్ళీ ఇప్పుడు గూగుల్ డేటా సెంటర్ ఇవన్నీ వస్తున్నాయి కదా, వైజాగ్ ఇంకా డెవలప్ అవుతుంది. IT IT హబ్గా ఫుల్ డెవలప్ అవుతుంది, గ్యారంటీ మొత్తం డెవలప్ అవుతుంది.
విశాఖ
అంటే వన్ ఇయర్లోనే మనం గ్రోత్ చూస్తున్నాం. తర్వాత ఇప్పుడు భోగాపురం ఎయిర్పోర్ట్ కానీ అంటే ఇవన్నీ వేగవంతంగా అవుతున్నాయి. ప్రతి పని కూడా ఆగకుండా, ఎక్కడ కూడా ఇంకా స్టాప్ లేదు. మొత్తం అంతా మనం వేరియేషన్ తెలుస్తుంది. అప్పటికి ఇప్పటికి చాలా వేరియేషన్ ఉంది. డెఫినెట్గా గ్రో అవుతుంది ఆంధ్ర, మళ్ళా మంచిగా ఎదుగుతుంది. ప్రజల కోసం ఏ నాయకుడైనా ప్రజల కోసం చూడాలండి, ఎప్పుడైనా ప్రజల కోసం ఆలోచించాలి. ప్రజలు డెవలప్ అవుతారు. ఇప్పుడు కంపెనీస్ వచ్చాయంటే మనం కదా, మనకి జాబ్స్ వస్తాయి, తర్వాత గ్రో ఉంటుంది, జీడిపి పెరుగుతుంది. ఇవన్నీ రోడ్స్ బాగుంటాయి. వచ్చిన తర్వాత రోడ్స్ కూడా చాలా బాగున్నాయి.
ఇప్పుడు విశాఖపట్నం కూడా మెట్రో కూడా శాంక్షన్ అయింది, ఎట్లా ఉండబోతుంది?
చాలా ఆనంద హర్షం వ్యక్తం చేయొచ్చు.
అంటే ఇచ్చిన మాటలను నిలబెట్టుకుంటూ వస్తున్నారంట
డెఫినెట్గా డెఫినెట్గా ప్రతిదీ ప్రతి పిన్ టు పిన్ డెవలప్ అవుతుంది. ఇచ్చిన మాట తప్పకుండా చేస్తూనే వస్తున్నారు. వైజాగ్ ఇప్పుడు హైటెక్ హబ్ కింద మొత్తం మారిపోద్ది. ఇంకా మరో అంటే హైదరాబాద్ ముందంతా ఉండేది కదా, ఎప్పుడు వైజాగ్ IT hub కింద మారుతుంది. వైజాగ్ మొత్తం రూపురేఖలు అన్ని మారిపోతాయి నాకు తెలిసి. అదైతే మాకు బాబు గారు వచ్చిన తర్వాత డెఫినెట్గా మారుతుంది.
బాబు గారు
గత ప్రభుత్వంతో పోల్చుకుంటే ఈ ప్రభుత్వం చాలా బాగుందండి.
అయితే ఒక కంపెనీ
అన్ని విధాల్లోని IT కంపెనీలు తీసుకురావడంలోని, స్టూడెంట్లకి జాబ్ విషయంగా అన్ని విషయంలోనైతే కూటమి ప్రభుత్వం బాగానే చేస్తుందండి.
గురుగారు, ఇప్పుడు ముఖ్యంగా చూసినట్లయితే విశాఖపట్నంకి మెట్రో కూడా శాంక్షన్ అయింది, తర్వాత గూగుల్ కంపెనీ వస్తుంది, తర్వాత సార్ ఇవన్నీ చూస్తుంటే ఎలా ఉండబోతుందండి?
ప్రభు ప్రభుత్వం ముందుగా అన్ని సక్సెస్ చూసుకోవడానికి వెళ్తుంది కాబట్టి అన్ని అన్ని విధాలుగా పోల్చుకుంటే ఆ ప్రభుత్వంతో పోల్చుకుంటే ఈ కంపెనీలు తీసుకురావడానికి nara lokesh గారు కృషి చేస్తున్నారు. మంచిగానే ఉందండి ప్రభుత్వం అయితే.
ఇప్పుడు అమరావతి చూసినట్లయితే చాలా వేగవంతంగా పని పూర్తవుతుంది. ఒక క్యాపిటల్ రాజధాని అనేది కూడా చాలా మనకి చాలా ముందు రానున్న ముందు రోజుల్లో ఇంకా మనకు వచ్చేస్తుంది. గతంలో చూసినట్లయితే మూడు రాజధానులు అన్నారు.
ప్రభుత్వం ఇప్పుడు ప్రభుత్వం అయితే విధానం ఎలా ఉందంటే జాబ్ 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 ప్రకారంగా చూసుకుంటే అది డెవలప్ అవుతుంది, అక్కడ అమరావతి డెవలప్ అవుతుంది, పోలవరం డెవలప్ అవుతుంది.
రాజధానుల
ఏది అక్కడ ఆగట్లేదు. అక్కడైతే లాస్ట్ ప్రభుత్వంలో అయితే పోలవరం ఆపేశారు. ఏదో చిన్న చిన్న డెవలప్మెంట్ పథకాలు పథకాలు అన్నారు కానీ ఇక్కడ పథకాలు అవుతున్నాయి, ప్రభుత్వం డెవలప్మెంట్ కూడా అవుతుందండి.
టోటల్గా అయితే ఈ కూటమి ప్రభుత్వం మీద పూర్తి నమ్మకం అయితే ఉందంటారు.
ఉంది, హండ్రెడ్ పర్సెంట్ ఉందండి.
గత ప్రభుత్వంలో చూసినట్లయితే జాబ్ క్యాలెండర్ అని పెట్టి ఒక్క జాబ్ కూడా లేని పరిస్థితిలో ఉండేది.
మా కూటమి ప్రభుత్వం వచ్చే ఆల్రెడీ డిఎస్సి పదహారు వేల పోస్టులు తీశారండి. ఆల్రెడీ ఆల్రెడీ నిన్నే జాయినింగ్ లెటర్ కూడా వచ్చింది, అందరికీ ఆల్రెడీ జాయిన్ అయిపోయారు. స్కూల్ కూడా ఎలకేట్ అయిపోయింది. లాస్ట్ ప్రభుత్వంలో ఒక్క డిఎస్సి పోస్ట్ కూడా తీయలేదు. కూటమి ప్రభుత్వం మాట ఇచ్చింది, నిలబెట్టుకుంది.
అప్పుడుతో పోలిస్తే ఇప్పుడు డెవలప్మెంట్ IT companies ఏంటి, ఏదైనా మెగా డిఎస్సి ఏంటి, ఏదైనా కొంచెం జాబ్స్ అనేవి వచ్చాయి ప్రజెంట్.
బ్రో, ఇప్పుడు కంపెనీలు చూసినట్లయితే ఇప్పుడు గూగుల్ కానీ IT కానీ డేటా సెంటర్లు కానీ చాలా వేగవంతంగా వస్తున్నాయి విశాఖపట్నంకి. ఎలా అనిపిస్తుంది?
బాగుంది బ్రో.
అది డెవలప్మెంట్ కి ఏదైనా డెవలప్మెంట్ అయితే మనకు కూడా బెస్టే కదా.
ఆ నమ్మకం అయితే ఉందంటారా?
ఉంది బ్రో, ఉంది.
ఏ విధంగా నమ్మకం?
ఏపీ కూడా కొంచెం తెలంగాణలో డెవలప్ అయ్యే అవకాశం అయితే ఉంది ప్రజెంట్.
చంద్రబాబు మీద నమ్మకం ఉంది.
ఉంది ఉంది బ్రో.
గతంతో పోలిస్తే ఎట్లా ఉంది?
ఆల్రెడీ తీశారు కదా మెగా డిఎస్సి, చాలా మందికి జాబ్లు వచ్చాయి.
గతంతో
గతంలో మెగా డిఎస్సి లేదు కదా బ్రో. ఇప్పుడు ఉన్నదానికైతే ఆ, పాత ప్రభుత్వం పోలిస్తే ప్రజెంట్ ఉన్నదైతే చాలా బాగుంది.
టోటల్గా అయితే
డెవలప్మెంట్ వచ్చింది, జాబ్స్ వచ్చాయి, అన్ని విధాలు బాగుంది, పర్లేదు.
ఇప్పుడు గూగుల్ కంపెనీ కూడా వస్తుంది, ఎలా అనిపిస్తుంది?
గూగుల్ అయితే వస్తుంది కదా, పర్లేదు.
డేటా సెంటర్ కూడా వస్తుంది, IT company.
data అవునవును, డెవలప్ కూడా చేస్తున్నారు, చూసాం మేము కూడా అక్కడ. పర్లేదు బ్రో.
విశాఖపట్నం కూడా మెట్రో కూడా శాంక్షన్ అయింది, ఎలా అనిపిస్తుంది?
మెట్రో వస్తే హ్యాపీ బ్రో, ఇంకేముంది, ట్రాఫిక్ ఉండదు, హ్యాపీగా వెళ్ళిపోవచ్చు ఆన్ టైం జాబ్ కి.
టోటల్ గా చూస్తే చంద్రబాబు మీద మీ ఒపీనియన్ ఏంటి?
నెక్స్ట్ కూడా రావాలి, ఇదే ప్రభుత్వం రావాలి, కూటమి రావాలి. మరో హైదరాబాద్ అయిపోద్ది విశాఖపట్నం కూడా.
సార్, ఈ రోజు చూసినట్లయితే కూటమి ప్రభుత్వం వచ్చే సంవత్సరం పైన అవుతుంది. ఒక విజనరీతో ముందుకెళ్తున్నారు, ఒక అభివృద్ధి కార్యక్రమాలు కానీ సంక్షేమం కానీ, ఎలా అనిపిస్తుంది సార్?
మంచిగా అనిపిస్తుంది అండి. మన కోసం కాకపోయినా సరే మన పిల్లల కోసం అయినా సరే, ఫ్యూచర్ లో అయినా సరే, ఫ్యూచర్ ఫ్యూచర్ గురించి అయినా సరే బాగుంటది. మంచి ఫ్యూచర్ ప్లాన్. గతంతో పోల్చుకోకూడదులేండి, ఇంకా అది జీరో, అంటే అది జీరో. వీళ్ళు వీళ్ళు విజన్ వేరే, అది వాళ్ళతో మా పోల్చుకోకూడదు. వీళ్ళు
సార్, టోటల్గా అయితే ఈ కంపెనీలు వస్తే ఎట్లాంటి అభివృద్ధి జరుగుతుంది, ఇంకా రాబోయే రోజుల్లో ఇంకా ఎట్లా ఉండబోతుంది?
బాగుంటది, మంచిగా ఉంటది. వైజాగ్ మంచి సిటీగా ఉంటది అని నా అభిప్రాయం.
అంటే ఒక వైజాగ్ అనే కాదు, తిరుపతి కానీ నెల్లూరు కానీ ప్రతి దాంట్లోని ఈ కంపెనీలు తేడంలో కానీ ఈ అభివృద్ధి చేయడంలో కానీ చాలా ముందస్తుగా ప్రయాణిస్తున్నారు కదా సార్, ఎలా అనిపిస్తుంది?
బాగుంటదండి.
అంటే హైదరాబాద్
ఆ హైదరాబాద్కి వీళ్ళు ఈక్వల్ టు నడిపించే ఇది విజన్ ఉంది వీళ్ళకి అని నా అభిప్రాయం.
విశాఖ సార్, టోటల్గా అయితే గత ప్రభుత్వంతో పోలిస్తే మార్పు కనబడింది
మార్పు ఉందండి, కనిపిస్తుంది కదా, మార్పు మార్పు కనిపిస్తుంది, కనిపిస్తుంది.
సార్. లోకేష్ గారి పనితీరు కూడా ఎట్లా ఉందండి
అతను బాగా కష్టపడ్డారు కదా ఫైవ్ ఇయర్స్, దాని మీద మంచిగా చేస్తారు, వాళ్ళ నాన్నగారికి మంచి పేరు తెస్తారని నా అభిప్రాయం.
సార్? టోటల్గా అయితే కూటమి ప్రభుత్వం మీద నమ్మకం అయితే ఉందా?
నమ్మకం అయితే ఉంది, హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది.
మనకి ఎంప్లాయ్మెంట్ కూడా తీసుకొస్తున్నారు కాబట్టి మళ్ళా నిరుద్యోగులకు కూడా ఏదైనా వర్కులు దొరుకుతాయని మా ఆశ.
సార్, ఇప్పుడు కంపెనీల విషయంలోకి వస్తే ప్రతి కంపెనీ ఇప్పుడు డేటా డేటా సెంటర్లు కానీ ఐటీలు కానీ ప్రతిదీ తీసుకొని వస్తున్నారు. గత ప్రభుత్వంతో పోలిస్తే ఎట్లా ఉన్నారు
చాలా బాగుందండి, ఇప్పుడు మాత్రం చాలా బాగుంది.
సార్? ఈ కంపెనీలు రావడం వల్ల నిరుద్యోగులకు మంచి అవకాశం వస్తుంది, ఎక్కడికి తరలి వెళ్ళిపోకుండా
మంచిది, మంచిదేనండి, చాలా మంచిది. ఇది ఎక్కడ బయటకు వెళ్ళవసరం లేదు, బయట వాళ్ళు మన దగ్గరికి వచ్చి పని చేసుకుంటున్నారు.
ఆ నమ్మకం అయితే మీకు ఉందండి
ఆ ఉందండి, నమ్మకం ఉంది, పని కూడా అవుతుంది. సైలెంట్గా ఎవరి పని వాళ్ళు చేసుకుంటున్నారు.
సార్? ఇప్పుడు రాజధాని విషయంలోకి వస్తే గతంలో చూసినట్లయితే రాజధాని చెప్పుకోవడానికి కూడా మనకి నామోషి ఉండేది. ఇప్పుడు చూసినట్లయితే చాలా వేగవంతంగా పనులు పనులు కూడా చాలా కంప్లీట్ అవుతుంది. ఎలా అనిపిస్తుంది సార్?
అది చాలా బాగుందండి, పని అయితే అవుతుంది కదా, పని చేసి పెడుతున్నా, చూపిస్తున్నా. నిన్న ఏదో ఓపెన్ చేశారు అమరావతిలోని సిఆర్డిఏది ప్రధాన కార్యాలయం. ఆ చాలా బాగుంది. అలాగే పని చేసుకుంటూ వెళ్తే ప్రజలు కూడా గమనిస్తుంటారు కదా.
సార్, ఇప్పుడు విశాఖపట్నమే కాదు, నెల్లూరు కానీ తిరుపతి కానీ ప్రతి స్టేట్ లోని ఇలాంటి కంపెనీలు చాలా వస్తున్నాయి, అభివృద్ధి దిశగా ప్రయాణిస్తుంది. ఇప్పుడు విశాఖపట్నం చూస్తే మెట్రో కూడా శాంక్షన్ అయింది. ఎలా అనిపిస్తుంది సార్ మీకు?
చాలా బాగుందండి. మనం కూడా పక్క రాష్ట్రాలతో పోటీ పడుతున్నాం. ముందు ముందు ఇంకా చాలా డెవలప్ కూడా అవుతుంది. అంటే ఈ రోజు స్టార్ట్ చేయగానే ఈ రోజు పని అయిపోదు కదా, స్టార్ట్ చేశారు, కొన్ని రోజులు అది కంప్లీట్ అవుతుంది, ప్రజలకు అందుబాటులోకి వస్తుంది.
ఆ నమ్మకం అయితే ఉందంటారు కూటమి ప్రభుత్వం?
ఆ నమ్మకం ఆ నమ్మకం అయితే ఉంది. ఈ చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ఉండే లోపు ఇవన్నీ కంప్లీట్ చేసేస్తారు, ప్రజలకు కూడా అందుబాటులోకి తీసుకొస్తారు. ఆ నమ్మకం అయితే ప్రజలందరికీ ఉంది.
Thank you, thank you తమ్ముడు. ఈ రోజు చూసినట్లయితే కూటమి ప్రభుత్వం చాలా వేగవంతంగా పనిచేస్తుంది. నేను చూసినట్లయితే గూగుల్ సంస్థతోనే ఒప్పందం చేసుకుంది ఢిల్లీలోని ఆ లక్ష ముప్పై కోట్లతోనే రాబోతుంది. ఎలా ఉండబోతుంది అంటారు? ఇది ఎలా ఉపయోగపడుతుంది?
ఇది చాలా హ్యాపీగా ఉంది సార్. నిరుద్యోగులకు మంచి అవకాశం అనుకోవచ్చు. ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారు, Pawan Kalyan నేతృత్వంలో చాలా మంచిగా నిరుద్యోగులకి బాగుంటది. ఇంకా ఇలాంటివి చాలా తీసుకొస్తారని అనుకుంటున్నాము. మన IT minister Lokesh గారు కూడా చాలా కృషి చేస్తున్నారు దీనికి. నిరుద్యోగులు ఇప్పటికే చాలా మంది ఉన్నారు. విశాఖపట్నం రావడం చాలా హ్యాపీగా ఉంది. మన ఆంధ్రప్రదేశ్ ఒక ఫస్ట్ ఒక మెట్టు ఎక్కినట్టు, I mean ఇలాంటివి చాలా తీసుకొచ్చారు చంద్రబాబు నాయుడు గారు. కానీ ఇది ఒక మంచి నిర్ణయం, చాలా మంచిది. గూగుల్ కూడా మనతో అనుసంధానం అనేది చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది.
ఇప్పుడు చూసినట్లయితే హైదరాబాద్ లోని మైక్రోసాఫ్ట్ అనేది తీసుకొని వచ్చి చరిత్ర సృష్టించారు చంద్రబాబు నాయుడు గారు. ఇప్పుడు ఈ గూగుల్ తో ఎలాంటి చరిత్ర సృష్టించబోతున్నారు? ఇది ఎలాగా ఈ నాలుగేళ్లలో ఎట్లా ఉండబోతుంది?
ఇది ఇండియాలో one of the best capital గా చేయడం అనేది చంద్రబాబు నాయుడు యొక్క, Pawan Kalyan యొక్క విజన్. ఇది పక్కాగా అవుతుంది సార్. ఇది ఒక పది సంవత్సరాల్లో ఇండియాలో అమరావతి క్యాపిటల్ విశాఖపట్నం అంటే మాత్రం ఎవరైనా సరే గుర్తించాల్సిందే. అది ఆ ఆ ఖ్యాతిని తీసుకొస్తారు చంద్రబాబు నాయుడు గారు, Pawan Kalyan పక్కాగా. మేమైతే దాన్ని నమ్ముతున్నాం. మా నిరుద్యోగులు తరపున చంద్రబాబు నాయుడు గారికి, Pawan Kalyan గారికి, లోకేష్ గారికి చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
లోకేష్ గారు చూసినట్లయితే ప్రతి కంపెనీలు తీసుకుని వస్తున్నారు, డేటా సెంటర్లు కానీ, IT hub కానీ, ఆ తర్వాత మనం చూసినట్లయితే మెగా డిఎస్ అనేది పదహారు వేల పోస్టులు ఆ తీయడం జరిగింది. ఇవన్నీ చూస్తుంటే మీకు ఎలా అనిపిస్తుంది?
ఇవన్నీ అంటే నిరుద్యోగులకి ఒక విధంగా వాళ్ళ దేవుళ్ళు అనుకోవచ్చు సార్. ఎందుకంటే లాస్ట్ ప్రభుత్వం మనం మాట్లాడుకుంటే అసలు నిరుద్యోగులతో అలా ఉండిపోయింది. వచ్చారు, ఏం చేశారు కూడా ఎవరికి తెలియదు అసలు. ఈసారి అయితే మాత్రం అన్ని కంపెనీస్ తీసుకురావడం జరుగుతున్నాయి. మన ప్రభుత్వం కూడా కంపెనీస్ తో వెళ్ళి మాట్లాడి మన రాష్ట్రాన్ని తీసుకొచ్చి ఇవన్నీ చేస్తున్నారు. అదేదో ఒక హ్యాపీగా నాకు చాలా అనిపిస్తుంది సార్.
గురుగారు, ఈ రోజు చూసినట్లయితే కూటమి ప్రభుత్వం వచ్చే సంవత్సరం పైన అవుతుంది. ఎలా అనిపిస్తుంది గురుగారు మీకు ఈ ఒక పథకాల విషయంలో కానీ, ఈ సూపర్ సిక్స్ లో కానీ, ఈ రోడ్స్ అభివృద్ధి కార్యక్రమంలో కానీ ఎలా అనిపిస్తుంది?
చాలా బాగా చేస్తున్నారండి. ఉమ్మడి ప్రభు అదే ప్రభుత్వంలోను ఎన్డీఏ ప్రభుత్వంలో చాలా బాగా చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు, Pawan Kalyan గారు, వీళ్ళందరూ మోడీ గారి సహకారంతో అంతా డెవలపింగ్ బాగా చేస్తున్నారు.
ఇప్పుడు ప్రత్యేకంగా ఈ సూపర్ సిక్స్ అనేది సూపర్ హిట్ అయిందంటారు.
సూపర్ హిట్ అయిందండి.
ఇప్పుడు ఆటో డ్రైవర్లకు కూడా పదిహేను వేల రూపాయలు సేవ కింద వేశారు. ఇది ఎలా ఉపయోగపడుతుంది ఆటో డ్రైవర్లకు అంటారు?
ఆటో డ్రైవర్లకి బాగా ఉపయోగపడుతుంది. దీని పదిహేను వేలు అంటే ఇంతకు ముందు పదివేలు వేశారు, ఐదు వేలు ఎక్స్ట్రా వేసి పదిహేను వేలు
టోటల్గా అయితే ఇచ్చిన మాట నిలబెట్టుకున్నారంటారు.
ఇచ్చిన మాట నిలబెట్టుకున్నారు.
అది ఇప్పుడు లోకేష్ గారు చూసినట్లయితే ప్రతి కంపెనీలు తీసుకొని రావడానికి ఆ విశాఖపట్నంకి ముందడుగు వేస్తున్నారు.
సూపర్.
ఒక IT కంపెనీలు కానీ, ఒక మెగా డిఎస్సి కానీ, డేటా సెంటర్లు కానీ ఇవన్నీ తీసుకుని వస్తున్నారు కదా, ఎలా అనిపిస్తుంది సార్?
చాలా బాగా అనిపిస్తుంది అండి. ఇంతకుముందు ప్రభుత్వం అంతా దీనిగా ఫ్రాడ్ గా చేశారు, ఇప్పుడు అంతా బాగానే చేస్తున్నారు.
సార్, ఈ కంపెనీలు రావడం వల్ల ఎలాంటి ఉపయోగాలు ఉంటాయి నిరుద్యోగులకి? ఏ ఊర్లకి వెళ్లకుండా ఇక్కడే చేసుకున్నట్టు ఉంటుంది.
ఇక్కడ అంత బాగానే ఉంది, అంతా డెవలపింగ్ ఉంది. నిరుద్యోగులకి అందరికీ మంచి ఫ్యూచర్ అవకాశాలు ఉన్నాయని అందరూ ఆశపడుతున్నారు. అంతా బాగానే ఉంది ఈ కుటుంబ ప్రభుత్వంలో.
సార్, ఆ నమ్మకం అయితే ఉందంటారా చంద్రబాబు నాయుడు గారు?
ఉన్నది. చంద్రబాబు నాయుడు గారి మీద, Pawan Kalyan, మోడీ గారు. మోడీ గారి సహకారం లేనిదే అవదు. మోడీ గారి సహకారం ఉంది కాబట్టి ఇంకా డెవలప్ చేస్తారని ఇంకా ఆశగా ఉంది.
సార్, ఇప్పుడు అమరావతి చూసినట్లయితే చాలా వేగవంతంగా పనులు పూర్తవుతుంది. గతంలో మనం చూసినట్లయితే రాజధాని చెప్పుకోవడానికి కూడా పరిస్థితి లేని పనిలో ఉండేవాళ్ళం. ఇప్పుడు అమరావతి కూడా చాలా వేగవంతంగా పనులు పూర్తవుతుంది. పోలవరం కానీ ఇవన్నీ ఇవన్నీ చూస్తుంటే మీకు ఎలా అనిపిస్తుంది?
ఇంకా చాలా బాగా డెవలప్ చేస్తున్నారు, చాలా చాలా దీనిగా చేస్తున్నారు.
ఇచ్చిన మాట నిలబెట్టుకున్నారు.
అమ్మో, ఇచ్చిన మాట అన్ని నిలబెట్టుకున్నారు. సూపర్ సిక్స్, సూపర్ హిట్ అంతా బాగానే ఉంది. చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో Pawan Kalyan, అదే మోడీ గారి సహకారంతో అంతా బాగానే చేస్తున్నారు.
సార్, టోటల్గా అయితే ఈ కూటమి ప్రభుత్వం మీద పూర్తి నమ్మకం అయితే ఉందంటారు?
పూర్తిగా నైన్టీ నైన్ పర్సెంట్.